హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు అయితే నేను మీ ముందుకి ఒక కొత్త వీడియో తీసుకొస్తున్నాను. అదేంటంటే నేరేడు పండు. మీకు చాలా పళ్ళు గురించి తెలిసి ఉంటుంది. అయితే ఈరోజు నేరేడు పండు గురించి వీడియో చేస్తున్నాను. ఎందుకంటే ఈ నేరేడు పండు ఇదే సీజన్లో దొరుకుతుంది కాబట్టి నేను సీజన్ బై సీజన్ ఏ పళ్ళు దొరుకుతాయి ఏంటి అన్న వీడియోలు అయితే నేను చేస్తున్నాను. మా ట్రైబల్ ప్రాంతంలో అనేక రకమైన పళ్ళు దొరుకుతాయి. అయితే అందులో నేను నేరేడు పండు ఒకటి చాలా ప్రత్యేకమైనది, చాలా ఆరోగ్యవంతమైనది కూడా. అయితే ఫ్రెండ్స్, ఈ నేరేడు చెట్టుకి వెళ్దాం రండి. ఆ నేరేడు పళ్ళు ఎలా ఉంటాయో, అవి మా వాళ్ళు ఎలా కొడతారు, ఏం చేస్తారు అనేది నేను మీకు చూపిస్తాను. రండి, చెట్టుకి వెళ్ళిపోదాం. రాలా చాలా దూరం అయితే ట్రావెల్ చేయాలి ఫ్రెండ్స్ ఆ చెట్టు వెళ్ళడానికి. ఎందుకంటే అది జింబో నేరడి, చాలా పెద్ద నేరడి. ఆ నేరేడు చెట్టు కూడా చాలా పెద్దది. ఇప్పుడు అక్కడ చూడాలి, అక్కడ పళ్ళు ఉన్నామని చెప్పారు మా వాళ్ళు. అయితే ఆ చెట్టుకి వెళ్తున్నాము, రండి. చూడండి ఫ్రెండ్స్, వెళ్తున్నాము. ఫ్రెండ్స్ చూడండి, మా వాళ్ళు అయితే చెట్టు మీద ఉన్న నేరేడు పళ్ళుకి ఎలా కొడుతున్నారు రాయిలతోనే. ఎందుకంటే ఈ చెట్టు చాలా పెద్దది. చూపిస్తాను ఈ చెట్టు ఎంత పెద్దదో. అది ఎక్కడం కొంచెం ఇబ్బందిగా ఉంది, అయినా చూపిస్తాను నేను మీకు. చూడండి ఆ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, నేరేడు చెట్టు చాలా పెద్దది ఇది. ఇదైతే వచ్చేసి జంబూ నేరడి, చాలా పెద్ద చెట్టు. అలాగే పెద్ద పెద్ద పళ్ళు కూడా ఉన్నాయి ఈ నేరేడు చెట్టు దగ్గర. ఇది ఎక్కడానికి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. చూడండి కొమ్మలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయో. కనుక మేమైతే ఇప్పుడు నేరేడు పళ్ళు కావాలి కాబట్టి మేము రాళ్ళతో దాడి చేస్తున్నాము, రాళ్ళతో కొడుతున్నాము నేరేడు చెట్టుకి. అదిగోండి ఆ పైన అయితే నేరేడు పళ్ళు ఉన్నాయి, నేను చూపిస్తాను జూమ్ పెట్టి. చూడండి ఫ్రెండ్స్, అవిగోండి నేరేడు పళ్ళు అయితే అక్కడ ఉన్నాయి, వాటికి కొడుతున్నారు మా వాళ్ళు. చూడండి రాళ్ళతో దాడి చేస్తున్నారు. అలాగైతే మా వాళ్ళు కొన్ని పళ్ళు పడదోశారు. ఆయన ఇంకా చాలా పళ్ళు ఉన్నాయి కాబట్టి మీద కొడుతూనే ఉన్నారు. కాసిన చెట్టుకే రాళ్ళ దెబ్బలు అంటారు కదా, ఆ సామెత ఇదే. గట్టిగా కాసింది, ఇప్పుడు వాటికి రాళ్ళతో కొట్టి ఏరుతున్నారు మా వాళ్ళు. చూడండి చూడండి చాలా పడ్డాయి. ఇప్పుడు ఆ పడినవి కూడా నేను మీకు చూపిస్తాను ఎలా ఉంటాయి, ఎలా తింటాయి. నేరేడు పళ్ళు అందరికీ తెలుసు. నేరేడు పళ్ళ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి, అవి కూడా చెప్తాను మీకు.
ఫ్రెండ్స్, నేరేడు పళ్ళు అయితే ఏరుతున్నాను, కింద పడినవి మామూలు రాయలు తినుకుంటారు కదా, ఆ నేరేడు పళ్ళు అయితే ఏరుతున్నాను. అండ్ ఇప్పుడైతే కొన్ని నేరేడు పళ్ళు దొరికాయి చూడండి. వాటి గురించి ఇప్పుడు నేను చెప్తాను నేను మీకు. ఫ్రెండ్స్, మాకైతే చాలా నేరేడు పళ్ళు దొరికాయి చూడండి, చాలా నేరేడు పళ్ళు దొరికాయి. అయితే ఇప్పుడు వీటి గురించి తెలుసుకుందాం. సమ్మర్ సీజన్లో అయితే ఈ పళ్ళు దొరుకుతాయి. ఈ పళ్ళు చాలా ఆరోగ్యకరం, రుచిగా కూడా ఉంటాయి. ఈ పళ్ళు చూడండి, బ్లాక్ కలర్లో లోన పింక్ కాంబినేషన్లో ఉంటాయి.
బ్లాక్ కలర్.
చాలా బాగుంటాయి, చూడడానికి అట్రాక్టివ్గా ఉంటాయి. వీటి యొక్క టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్, ఇప్పుడు వీటి గురించి తెలుసుకుందాం. ఇది సంవత్సరానికి ఒక పండుని తినాలని పెద్దలు చెప్తుంటారు, ఎందుకంటే ఇది చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది. ఈ పండు చూశారు కదా ఫ్రెండ్స్, మొత్తము వాటర్లానే ఉంటుంది, చాలా బాగుంటుంది. మన కడుపులో ఏం సమస్యలను తగ్గిపోతాయి. అయితే ఫ్రెండ్స్, ఇవి సంవత్సరానికి తప్పనిసరిగా ఒకటి తినాలి. ఇవి ఎన్ని తింటే అంత మంచిది. అయితే ఇవి తిన్నప్పుడు మనం తింటాం కదా, ఇది తిన్నప్పుడు ఈ నాలుక ఉంటుంది కదా, ఆ నాలుక మొత్తం ఎర్రగా అవుద్ది, చాలా బాగుంటుంది. అయితే ఫ్రెండ్స్, దీని యొక్క పిక్కలు కూడా చాలా ఉపయోగపడతాయి.
అవును
దీని యొక్క పిక్కలు చాలా బాగుంటాయి కూడా, చూపిస్తాను అది కూడా. ఇప్పుడైతే నేను ఒక పండు తిని చూపిస్తాను నేను మీకు. ఇప్పుడు మంచిది. ఇప్పుడైతే నేను ఒక పండు తిని చూపిస్తాను చూడండి. మా కెమెరా మనకు నోరు ఊరుతుంది, దగ్గరికి రా. చూడండి, పండు చాలా బాగుంది కదా.
పండు ఎలా ఉంటుంది,
కెమెరా మనకి ఇస్తున్నాను, తిను. చూడండి, నేను తింటున్నాను,
కలర్ కలర్ఫుల్ బాగుంది.
చాలా టేస్టీగా అవుతుంది. ఫ్రెండ్స్, ఇది జింబో నేరేడు అంటారు. ఇవి చాలా పెద్దవి, చూడండి ఎంత పెద్దగా ఉన్నాయో. చూడండి ఫ్రెండ్స్, చాలా పెద్దగా ఉన్నాయి కదా. వీటిని జింబో నేరేడు అంటారు. ఇంకా నేరేడులో ఇంకో రకం ఉంటుంది, బియ్యం నేరేడు అని. చాలా నేరేడులు ఉంటాయి, అవి కొంచెం చిన్నగా వస్తాయి. బియ్యం నేరేడు అయితే మరీ చిన్నగా వస్తాయి. ఏవైనా మనకి ఆరోగ్యకరమే. చూడండి ఫ్రెండ్స్, దీని యొక్క పిక్ ఎలా ఉంది, దీని పిక్ ఎలా ఉంది చూడండి, పింక్ కలర్లో ఉంది కదా. అయితే ఇది కొన్ని వైట్ కలర్లో కూడా ఉంటాయి వీటి పిక్కలు. ఫ్రెండ్స్, ఈ లోపల పిక్క భాగం లోపల గ్రీన్ కలర్ ఉంది కదా, చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఈ పిక్క మొత్తం అయితే గ్రీన్ కలర్లో ఉంటుంది. అయితే ఈ పిక్కని ఏం చేయాలంటే ఒక 2 రోజులు ఎండ దగ్గర ఆరబెట్టి ఆ మీద పింక్ భాగం ఉంది కదా, ఈ పింక్ భాగం మొత్తం తొలగించి ఆ లోపల గ్రీన్ ఉంది కదా, ఆ గ్రీన్ భాగాన్ని తీసుకొని మళ్ళీ ఒక 2 రోజులు ఎండబెట్టుకొని వీటి యొక్క పిండి చేసుకొని మనము పాలల్లో కానీ దేంట్లో కానీ కలిపి తాగితే మనకి మన కిడ్నీ రాళ్ళు ఉంటాయి కదా, కిడ్నీలోన రాళ్ళ సమస్య అనేది ఉండదు.
ఇది నేరేడు పండు యొక్క ప్రత్యేకత. అయితే ఇవి తినడం వల్ల కళ్ళు కూడా బాగా పనిచేస్తాయి, జీర్ణశక్తి అన్నీ బాగా పనిచేస్తాయి, ఎనర్జీ కూడా చాలా ఎక్కువ ఉంటుంది. వీటి చెట్టు వల్ల ఇంకో ఉపయోగం ఉంది. నేరేడు కొమ్మలు ఉంటాయి కదా, ఆ నేరేడు కొమ్మల వల్ల మీరు ఎంతమందికి పెళ్ళి అయి ఉన్నాయి నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నేరేడు కొమ్మలు ఉంటాయి కదా, ఈ నేరేడు కొమ్మలే మనకి పెళ్లి పీనల దగ్గర ఎక్కువగా యూజ్ చేస్తుంటారు ఈ నేరేడు చెట్టు, నేరేడు కొమ్మలు. ఎందుకంటే నేరేడు చెట్టు అంత శుభం అన్నమాట. నేరేడు చెట్టు వల్ల అంత శుభం జరుగుతుంది. అందుకే నేరేడు కొమ్మలు నాలుగు దిక్కులు నాలుగు రాడ్లుగా పెట్టి మనకి పెళ్లి పందిరి రెడీ చేస్తుంటారు. ఇప్పుడైతే మోడర్న్ డేస్లో ఇన్స్టెంట్ రెడీగా పందిర్లన్నీ తయారయ్యి వస్తున్నాయి. అంటే ముత్యాల పందిర్లు అవి అవి అని చాలా రకమైన పందిర్లు యూజ్ చేసుకుంటున్నారు. కానీ అప్పుడైతే మాత్రం ఈ నేరేడు చెట్టు రాళ్ళు మాత్రమే యూజ్ చేసేవారు పందిర్లకి. ఫ్రెండ్స్, ఈ నేరేడు చెట్టు వల్ల అవి ఉపయోగాలు. ఇవి నేరేడు పళ్ళు అనే కన్నా ఆయుర్వేదిక్ పళ్ళు అని కూడా చెప్పొచ్చు.
ఆయుర్వేదిక్.
అయితే ఇవి మనకి న్యాచురల్గా దొరుకుతాయి కాబట్టి మనకి జబ్బులు ఏ రకమైన సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు.
రావు.
ప్రకృతి ఇచ్చిన పంట ఫ్రెండ్స్ ఇవన్నీ. మనకి ప్రకృతి ఇచ్చిన పంట ఏదైనా చాలా ఆరోగ్యకరంగా ఉంటుంది, ఆరోగ్యాన్ని ఇస్తుంది. కనుక నేరేడు పళ్ళు ఎక్కువ శాతం దొరికి తినడానికి ట్రై చేయండి. ఇవి చాలా బాగుంటాయి, టేస్టీ కూడా ఉంటాయి. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. చూడండి ఈ నేరేడు పళ్ళు. తెలిసిన వాళ్ళైతే కమెంట్ చేయండి, తెలియని వాళ్ళైతే తెలుసుకోండి. ఇంకేంటి ఫ్రెండ్స్, తినేద్దాం రండి.
You're always welcome boys. Like చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.